ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కేంద్రం సంచలన నిర్ణయం, సామాన్య ప్రజలకు గుడ్ న్యూస్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన జీఎస్టీ కౌన్సిల్ భేటీ జరిగింది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా చిరు వ్యాపారులకు మేలు జరిగేలాగా జీఎస్టీ కౌన్సిల్లో నిర్ణయాలు తీసుకున్నట్లు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. పన్నులు కట్టేవారి కోసం అనేక అనుకూల నిర్ణయాలు తీసుకున్నారు. జీఎస్టీ కౌన్సిల్ చివరి సమావేశం గతేడాది అక్టోబర్లో జరిగింది. ఎన్నికల కోడ్ కారణంగా చాలా రోజులుగా జీఎస్టీ కౌన్సిల్ భేటీ జరగలేదు. ఈ సమావేశంలో అనేక విషయాల గురించి చర్చించినట్లు నిర్మలా సీతారామన్ తెలిపారు. ప్రస్తుతం కేంద్రం అందిస్తున్న 50,000 వడ్డీ రహిత రుణాలను వినియోగించుకోవాలని కేంద్ర మంత్రి ప్రజలను కోరారు. ప్రస్తుతం జరిమానాలపై విధిస్తున్న వడ్డీని ఎత్తివేయాలనే ప్రతిపాదనలు కూడా వచ్చాయని, అయితే సిజిఎస్టీ చట్టంలో పలు సవరణలకు జీఎస్టీ కౌన్సిల్ ప్రతిపాదించినట్లు తెలిపారు. ఈ సమావేశంలో కొన్నిటిపై జీఎస్టీని తగ్గించారు. రైల్వే ప్లాట్ఫామ్ టికెట్లు, వెయిటింగ్, అలాగే లాకర్ రూమ్స్, బ్యాటరీ ఆపరేటెడ్ సర్వీసులు, ఇంటర్ రైల్వే సర్వీసులపై జీఎస్టీ రద్దు చేశారు. దీంతో పాటుగా మిల్క్ క్యాన్లు, కాటన్ బాక్సులపై జీఎస్టీ 18 నుంచి 12 వరకు తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నారు. సోలార్ కుక్కర్లపై 18% నుంచి 12% వరకు జీఎస్టీ తగ్గించినట్లు నిర్మలా సీతారామన్ తెలిపారు. వీటితో పాటు విద్యా సంస్థలతో సంబంధం లేని హాస్టళ్లపై జీఎస్టీ నుంచి మినహాయింపు ఇచ్చినట్లు ప్రకటించారు. నెలకు 20,000 కంటే తక్కువ ఫీజు ఉన్న హాస్టళ్లకే ఈ రూల్ వర్తిస్తుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.